ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూలై ఆరు శనివారం. నేటి మన ధ్యాన లేఖనాలు ఎస్తేరు గ్రంథం రెండో అధ్యాయం ఐదు, ఏడు, ఇరవై ఒకటి, ఇరవై రెండు వచనాలు, అలాగే మూడో అధ్యాయం ఐదవ వచనం. షూషను కోటలో మొర్దెకై అను ఒక యూదుడుండెను. అతడు తన పినతండ్రి కుమార్తె అయిన హదస్సా అను ఎస్తేరు తల్లిదండ్రులు లేనిదై ఉండగా అతడు ఆమెను పెంచుకొనెను. ఆ దినములలో మొర్దెకై రాజు గుమ్మములో కూర్చొని ఉండగా రాజు యొక్క ఇద్దరు షండులు రాజైన అహష్వేరోషును చంపుటకు ఆలోచించుకొని ఉండిరి. ఈ సంగతి మొర్దెకైకి తెలియబడినందున అతడు దానిని రాణి అయిన ఎస్తేరుతో చెప్పెను. మొర్దెకై వంగకయు నమస్కరింపకయు నుండుట హామాను చూచెను. వ్యాఖ్యానాంశం: ఎస్తేరు గ్రంథం నాలుగో అధ్యాయం. మొర్దెకై ఒక నమ్మకమైన యూదుడు. వ్యాఖ్యానాంశం: ఎస్తేరు గ్రంథం నాలుగో భాగం, మొర్దెకై ఒక నమ్మకమైన యూదుడు. వ్యాఖ్యానం: ఎస్తేరు గ్రంథమునకు దానిలోని కథానాయకి అయిన ఎస్తేరు పేరు పెట్టబడి ఉండగా దీనిలో కథానాయకుడు ఆమె సోదరుడైన మొర్దెకై అనేది వాస్తవం. ఇతడు అన్ని విషయములలో నమ్మకస్తుడైన మన యేసుక్రీస్తును జ్ఞాపకం చేస్తున్నాడు. మొర్దెకై యొక్క నమ్మకత్వమును అతని జీవితములో అనేక విషయములలో చూడగలం. మొర్దెకై ఒక బెన్యామీనుడు. అతడు హదస్సా అను పేరుగల ఎస్తేరు యొక్క తండ్రికి సోదరుని కుమారుడు. ఆమె తల్లిదండ్రులు మరణించిన తర్వాత ఆమెను ఇతడే తన సొంత కుమార్తె వలె పెంచాడు. ఆమె అతని యొద్ద నుండి తీసుకొని పోబడిన తర్వాత కూడా ఎస్తేరు పట్ల అతని ప్రేమ ఏమాత్రమూ తగ్గలేదు. ఆమె యోగక్షేమములు విచారించుటకు, ఆమెకు ఏమి జరుగుచున్నదో తెలుసుకొనుటకు అతడు అనుదినము ఆమె ఉన్న చోటకు ఎంత దగ్గరగా వెళ్ళగలిగితే అంత దగ్గరగా వెళ్ళి గమనించేవాడు. ఆమె కూడా అతని పెంపకములో ఉన్నప్పుడు ఏ విధంగా అతని మాటలకు విధేయత చూపేదో తరువాత కూడా ఆ విధంగానే విధేయత చూపింది. రాజును చంపాలని షండులైన ఇద్దరు ద్వారపాలకులు పన్నిన కుట్రను విని ఆ విషయమును మొర్దెకై ఎస్తేరుకు తెలియజేయగా ఆమె ఆ విషయమును రాజుకు తెలియజేసింది. అధికారులు మనలను కీడు నుండి కాపాడి మేలు జరిగించుటకు దేవుడు నియమించిన వారు కాబట్టి మొర్దెకై అధికారులకు కూడా నమ్మకముగా ఉన్నాడని దీనిని బట్టి గ్రహించవచ్చు. మనపైన అధికారులుగా ఉన్నవారిని మనం ఘనపరచవలననియు, వారి కొరకు ప్రార్థించవలననియు, వారికి చెల్లించవలసిన పన్నులు చెల్లించవలననియు దేవుడు మనకు సెలవిచ్చుచున్నాడు.
మనపై అధికారులకు తీర్పు తీర్చాలని లేఖనములు మనకి ఎక్కడా చెప్పట్లేదు. అంతేకాదు, అవిధేయత చూపమని కూడా చెప్పలేదు. అయితే మనుష్యులకు కాదు దేవునికే లోబడవలను అని అపోస్తల కార్యగ్రంథం ఐదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం మనకు తేటగా తెలియజేస్తుంది. కారణము, దేవుడు సమస్తము పైన అధికారి, సమస్త అధికారము ఆయన మూలముగానే కలిగి ఉన్నది. అమాలేకు పట్ల తన శత్రుత్వమును గూర్చి దేవుడు తన వాక్యములో పదే పదే తెలియజేశాడు. మొర్దెకై దేవుని ఎడల విధేయత కలిగిన వాడైనందున అమాలేకీయుడు అగగు అను రాజు కుటుంబీకుడు అయిన హామానును చూచి వంగుటకు గాని నమస్కారము చేయుటకు గాని ఇష్టపడలేదు. దేవుని విషయమై మనము నమ్మకస్తులముగా ఉండాలంటే నేటికి కూడా మనము కొంత మూల్యము చెల్లించవలసే ఉన్నది. సహోదరుడు యూజీన్ పి వెడర్ జూనియర్. శుభములతో వందనాలు.